ఇంత గొప్ప వరం మీ కంఠం ఉన్నది, అది దేవుడు భగవంతుడి దయ, మీ స్వయం కృషి కూడా ఉందంటారా?
భగవంతుడి దయ అంతే. అంతే. అది బై బర్త్ గిఫ్ట్ అండి. స్వయం కృషి అంటూ ఏమీ ఇంట్లో ప్రాక్టీస్ కానీ ఏమీ లేదు. నేర్చుకోవడం, ప్రాక్టీస్ అట్లాంటివి ఏం లేవు. ఎట్లాంటి పాట అయినా పాడగలిగే ఆ కెపాసిటీ భగవంతుడు ఇచ్చాడు.
ఎన్ని మాటల్లో ఎంత వర్ణించినా కూడా మీ పాటని తక్కువే. అన్ని భాషల్లో రాణించారు, మీకు తిరుగులేదని నిరూపించుకున్నారు. మీకు వెనక్కి తిరిగి చూసుకుంటే
ఎంత చేసినా ఇంకా మనకి ఇంకా చాలదనే అనిపిస్తుంది. కానీ నాకు మాత్రం ఇండస్ట్రీలో చాలా తృప్తి. 17,000 పాటలు సినిమావి మాత్రం
అబ్బా,
పాడాను. 17 లాంగ్వేజెస్ కూడా పాడా. చాలా మంచి పాటలు, మలయాళం, తెలుగు, కన్నడం, తమిళ అన్నీ కూడా బ్యూటిఫుల్ సాంగ్స్ పాడా. ఒరియాలో కూడా చాలా మంచి పాటలు పాడాను.
స్వతహాగా మిమ్మల్ని చూస్తుంటే అలా భక్తి ఉట్టిపడుతూ ఉంటుంది, చూసేవారికి కూడా ఒక సరస్వతి స్వరూపాన్ని చూసినట్టు అనిపిస్తుంది. కానీ మీరు పాడేటప్పుడు మాత్రం అన్ని బాణీల పాటలు అంత అవలీలగా పాడారు. ఎలా సాధ్యమైందంటారు మీకు?
గొంతులో ఆటోమేటిక్గా సంగతులు అట్ట పలుకుతాయి అన్నమాట. అంతే, మనం పలికించి కష్టపడి ఏమీ లేదు, ఆటోమేటిక్గా వస్తుంది.
చిన్నప్పుడు ఒక్క సంవత్సరం మీరు క్లాసికల్ నేర్చుకున్నారు, ఒకే ఒక సంవత్సరం.
చిన్నప్పుడంటే నాకు 10 ఏళ్ళు ఉన్నప్పుడు, నాకు మూడో ఏటనే నేను ఇప్పుడు పాడినేటప్పుడు పాడేదాన్ని. నాకు 3-4 ఏళ్ళు ఉన్నప్పుడే ఎవరన్నా ఒక పాట పాడితే దానికి స్వరం రాసేదాన్ని.
అబ్బా,
నాకేం తెలుసు స్వరం అయినా సరే ఆ స్వరజ్ఞానం పుట్టుకతో వచ్చింది. తర్వాత నాకు 10 ఏళ్ళు వచ్చినాక పైడి స్వామి గారు అని చెప్పి నాదస్వర విద్వాన్, ఆయన దగ్గరికి మా అక్కలతో పాటు మా అమ్మ నన్ను కూడా వెళ్ళమని కొట్టి తిట్టి, నాకు ఇష్టం ఉండేది కాదు అప్పుడు క్లాసికల్ నేర్చుకోవడం, బలవంతంగా పంపించేదనమాట. సరే వెళితే ఆయన నన్ను పాడమని విని, నీకు సరిగమలు అని నేర్పడం అనవసరం, భగవంతుడు నీకు అన్నీ పెట్టాడు, ప్రాక్టీస్కే సరిగమలు నేర్చుకోవడం అని నగుమోము కీర్తన స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశారు దాంతో.
ఒక ఏడాది కూడా నేర్చుకోలే, ఇంట్లో సాధన చేసేదాన్ని కాదు. ఒక 10 నెలలు నేర్చుకున్నానేమో. ఆయన పోయినారు పాపం. ఆయన తర్వాత ఇంకా మళ్ళీ ఏమీ లేదు. అది చూడండి, ఆయన నాదస్వర విద్వాన్ అవడంలో ఈ మురిపించే వాళ్ళ పాట ఉంది కదా, నాదస్వరంది, ఆ పాట అంత హిట్ తమిళ్లో తెలుగులో కూడా విపరీతమైన హిట్.
అది
అంటే గురు ఆశీర్వాదం, నాదస్వర విద్వాన్ కదా గురు.
గురు ఆశీర్వాదం.
ఎంతసేపటికి ఆ లతా మంగేష్కర్ పాటలు అవి ఇవి రికార్డులు విని ఆట పాడుతూ,
లతా గారి పాట వింటే మీకు బాగా అనిపించేదా చిన్నప్పుడు?
చిన్నప్పుడు పాటలు విన్న చాలా ఇంట్రెస్ట్ నాకు, సినిమా పాటలు, పీలీల గారి పాటలు, జిక్కి గారు అవన్నీ పాడేదాన్ని చిన్నప్పుడు. నేను ప్రోగ్రామ్స్ చేసేదాన్ని. కేఎల్ నరసింహారావు, ఘంటసాల గారి పాటలతో అవి డ్యూయట్లు పాడేవాళ్ళు. ఎంత బాగుండేదంటే ప్రోగ్రాం రికార్డు అనుకునేవాళ్ళు, అంత ఉండేది.
అంత ఒరిజినల్కి దగ్గరగా
చిన్నప్పటి నుంచి అట్లా రికార్డులు వినడం పాడడమే. కానీ ఇంకా నాకు 3-4 ఏళ్ళు ఉన్నప్పుడు ఆ బాలనాగమ్మ సినిమాలన్నీ వచ్చినాయి. మేము సిరిసిల్లలో ఉండేవాళ్ళం, కరీంనగర్ జిల్లా సిరిసిల్ల. అక్కడి నుంచి రెండేళ్ల బండిలో వేములవాడికి వెళ్ళి బాలనాగమ్మ సినిమా చూసి వచ్చాం. ఆ సినిమా చూసి ఆ పాటలన్నీ పాడేదాన్ని. అందులో ఏడు పాట ఉండేది, అది ఎట్ట ఏడ్చి పాడిందో నేను అట్టగా ఏడ్చి పాడేదాన్ని.
ఏడ్చి పాడేవారా?
పక్కింటి వాళ్ళందరూ నేను ఆడుకుంటుంటే ఎత్తుకుపోయి వాళ్ళ ఇంటికి వాళ్ళు పాట పాడమని వినేవాళ్ళు. ఆ ఏడుపు నేను ఎట్ట ఏడుస్తానని వాళ్ళకి ఇంట్రెస్ట్ అనమాట.